రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని కరీంనగర్లోని పలు ప్రాంతాల మీదుగా రూట్ మార్చ్ నిర్వహించారు. స్వయం సేవకులు భారీ ఎత్తున పాల్గొని కవాతు నిర్వహించడం జరిగింది. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ భారతదేశాన్ని తమ మాతృభూమిగా భావించే ప్రజల ప్రయోజనాలను రక్షించడమే ఆశయంగా, సమాజ సేవ, దేశ సేవ లక్ష్యంగా పనిచేస్తుందన్నారు ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యవాహ్ రమేష్ జీ.
సంఘము స్థాపింపబడి 100 సంవత్సరాలైన సందర్భంగా ఇప్పుడు శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా దేశమంతటా కూడా ఈ ఉత్సవాలు సందర్భంగా ఈ దసరా నాడు ప్రారంభమైంది కాబట్టి దసరా ఉత్సవాలు చేయడము, అలాగే ఈ పథ సంచలనం అంటే రూట్ మార్చ్ చేయడము జరుగుతుంది. ఈ నగరంలో ఉన్న ఒక సగం భాగం ఈరోజు రూట్ మార్చ్ చేశాము. మళ్ళీ 12వ తారీఖు నాడు మిగతా సగం భాగం చేస్తాము. ప్రతి బస్తీలో కూడా శాఖలు ప్రారంభమైనాయి. ఇక్కడ నగరంలో మొత్తంలో 20 కంటే పైన శాఖలు ఉన్నాయి. శాఖ విస్తరణ చేయడము, ఈ నగరం లోపల ఈ పథసంచలనం చేయడము, నగర ఉత్సవాలు చేయడము, వాటితో పాటు గృహ సంపర్కం చేయడము, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి సంఘం గురించి చెప్పడము, తర్వాత సమావేశాలు నిర్వహించడము, ఇవన్నీ కూడా సంఘంలో శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఇవన్నీ ప్లాన్ చేశారు. దానిలో భాగంగా ఈరోజు నగరంలోని 5 మండలాల్లో 3 మండలాలు ఈరోజు కలిసి పథసంచలనం చేయడం జరిగింది. ఈరోజు అదే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది.